Suryapet జిల్లా కోదాడ మునగాల మండలం ముకుందాపురం వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఆగి ఉన్న లారీ కిందికి వెనక నుండి దూసుకుపోయిన కారు. మృతుల వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అయిపోయారు ఇద్దరు. ఏ లేచింది బానే. ఏ తీసుకొని పోతున్నది.
అది కూడా పోతున్నాడు దాంతో పాటు.
పోతున్నా, ఇరుకుందన్న అది.
అది కూడా పోద్ది.
ఆహా, చెప్పిన టైర్ ఉందా? ఆ టైరు దాని క్యాబిన్కి ఇట్లా ఇట్లా గుచ్చు గుచ్చుకుంది. లోన గుచ్చుకొని రావట్లేదు అది.
అదిగో గుచ్చుకొని పోతున్నది అది కూడా. పోతున్నా కూడా ఇది కూడా పోద్ది. పెట్టేది బాగా దాని కింద. ఏదైనా ఇట్లా లేపాలి పైకి లేపి కారు బయటకు గుంజుతారే.
ఓ పిల్లలు ఉన్నారంటగా, చిన్న పిల్లలు ఉన్నారంటగా. ఫ్యామిలీ చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
ఏంద్ర నాయన మీ గోల? మనుషులైనా పశువులా చెప్తుంటే?
వాట్.